ఘనంగా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు పటేల్ జన్మదిన వేడుకలు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కేంద్రంలోని ఆర్ఆర్ బంకెట్ హాల్లో సోమవారం రోజున ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బొజ్జు పటేల్ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ముజఫర్ అలీఖాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమ సందర్భంగా వారు మాట్లాడుతూ, నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండాను ఎగరవేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడుపుతూ అందరి మన్ననలు పొందుతున్నటువంటి ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని, రానున్న రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నత పదవులు పొంది ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. అనంతరం హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రదీప్, వెనక జరుగు, వెనక జరుగు.
రాజేష్, రాజేష్.
మమ్మల్ని తీసినావా? వెనకాల తీస్తాను, అటే తీస్తాను.
జన్నారం మండల్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మన యువ కిరణం, ఆదివాసీ ముద్దుబిడ్డ, యువ నాయకుడు వెడ్మ బొజ్జు పటేల్ గారి జన్మదినం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. అదే జన్ మళ్ళీ వచ్చే జన్మదినం కూడా ఇంకో పెద్ద మొత్తంలో చేస్తామని ఆశిస్తూ, వచ్చే జన్మదినం వరకు ఒక ఇంకో పెద్ద పదవి ఆశించ రావాలని జన్నారం మండల కాంగ్రెస్ తరఫున కోరుతున్నాం.